ఆసియా కుబేరుడు ముఖేష్ అంబానీకి చెందిన relianceindustries బిజినెస్లో టాప్. దేశంలోనే relianceindustries అత్యంత విలువైన కంపెనీ. దేశవ్యాప్తంగా ఎనర్జీ, పెట్రోకెమికల్స్, వస్త్రాలు, సహజ వనరులు, రీటైల్, టెలికమ్యూనికేషన్స్ విభాగాల్లో పనిచేసే ఎన్నో సంస్థలున్నాయి. అసలు రిలయన్స్ ఉత్పత్తి చేయని ప్రొడక్ట్ అంటూ లేదేమో. అది చాలదన్నట్టు ఇప్పుడు ఆయుర్వేదంలోనూ అడుగుపెట్టాడు ముఖేష్ అంబానీ. తిరా పేరుతో రిలయన్స్కు ఆల్రెడీ ఒక బ్యూటీ ప్లాట్ఫామ్ ఉంది. ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ ద్వారా తాజాగా ఒక కొత్త ఆయుర్వేద బ్యూటీ బ్రాండును పరిచయం చేశారు. దీనికి puraveda అని పేరు పెట్టారు. ఈ బ్రాండును ఆయుర్వేదం ఆధారంగా రూపొందించారు. puraveda 4 రకాల విభాగాలుగా ఉంటుంది. ఈ బ్రాండ్ ద్వారా తిరా కస్టమర్లకు ఉత్తమ సౌందర్య ఉత్పత్తులను అందించడమే లక్ష్యంగా ఈ కంపెనీని ప్రారంభించారు. puraveda ప్రొడక్ట్స్ అనేవి ఆయుర్వేద ప్రొడక్ట్స్. సాంప్రదాయ మూలికల ఆధారంగానే వీటిని రూపొందించారు. కానీ వీటిని ఆధునిక పద్ధతిలో తయారు చేస్తారు. ఈ బ్రాండులో స్కిన్ కేర్, హెయిర్ కేర్తో పాటు బాడీ కేర్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. మొత్తం 50 కంటే ఎక్కువ ఉత్పత్తులతో కంపెనీ ప్రారంభమైంది. ఈ ఉత్పత్తులను 4 పార్ట్స్గా చేశారు. అవి ధర, నియమం, సామ, ఊర్జ. ఈ 4 భాగాల్లో వేర్వేరు పదార్థాలను ఉపయోగించారు. Reliance Retail 2023లోనే తిరాను ప్రారంభించింది. ఇది బ్యూటీ రిటైల్ ప్లాట్ఫామ్. తిరా భారతదేశంలోని 98% కంటే ఎక్కువ పిన్ కోడ్లకు డెలివరీ చేస్తుంది. దీనికి అనేక నగరాల్లో స్టోర్లు కూడా ఉన్నాయి. puraveda ఉత్పత్తులను తిరా షాపులు, తిరా వెబ్సైట్ నుంచి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. రిలయన్స్ ఇప్పటి వరకు ఉన్న రంగాల్లో తిరుగులేని బ్రాండ్గా ఉంది. ఇప్పుడు ఈ puraveda ఆయుర్వేద ప్రొడక్ట్స్తో జెండా పాతేయాలనే ప్రయత్నంలో ఉంది. puraveda బ్రాండ్ ప్రస్తుతం ఉన్న పెద్ద పెద్ద ఆయుర్వేద కంపెనీలతో పోటీ పడుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయుర్వేద బ్రాండ్లను ఉత్పత్తి చేసే పతంజలి కంపెనీకి puraveda గట్టి పోటీనిస్తుందని చెప్పాలి. మార్కెట్లో ఈ ఆయుర్వేదం ప్రొడక్ట్స్ పోటీ ఎలా ఉంటుందో చూడాలి. ఆయుర్వేదంలోనూ ముఖేష్ అంబానీ తిరుగులేని శక్తిగా మారుతాడా? ఈ ప్రయత్నం ఆ సంస్థకు ఎలాంటి లాభాలను తెస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.